Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
భైంసా పట్టణంలోని బస్టాండ్ డాక్టర్ లైన్ చౌరస్తా దగ్గర జనసేన పార్టీ ఆధ్వర్యంలో వీరుడికి జోహార్లు అర్పిస్తూ ఉద్యమ వందనాలు తెలియజేయడం జరిగింది. తెలంగాణ మలిదశ ఉద్యమంలో తొలి అమరుడు శ్రీకాంత్ చారి మహనీయుడి వర్ధంతిని జనసేన పార్టీ నిర్మల్ జిల్లా నాయకులు సుంకెట మహేష్ బాబు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీకాంత్ చారి త్యాగాలను యువత ఆదర్శంగా తీసుకుని ముందుకు కొనసాగాలి. శ్రీకాంత్ చారి జయంతి వర్ధంతిలను ప్రభుత్వమే అధికారికంగా నిర్వహించాలి. శ్రీకాంత్ చారి జీవిత చరిత్రను పాఠ్యాంశంగా చేర్చాలని కోరారు.
జోహార్ శ్రీకాంతాచారి, జోహార్ జోహార్, జోహార్ శ్రీకాంతాచారి, జోహార్ జోహార్. తెలంగాణ మొట్టమొదటి అమరవీరుడు శ్రీకాంతాచారి, జోహార్. తెలంగాణ మొట్టమొదటి అమరవీరుడు శ్రీకాంతాచారి, జోహార్ జోహార్. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. ఈరోజు నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలో భైంసా పట్టణ బస్టాండ్ సమీపంలో అతి దగ్గరలో నడి బొడ్డున శ్రీకాంత శ్రీకాంతాచారి తెలంగాణ మొట్టమొదటి అమరవీరుడు శ్రీకాంతాచారి వర్ధంతిని భైంసా పట్టణంలో ఏదైతే మన శ్రీకాంతాచారి అడుగుజాడల్లో ఆశయాలను ముందుకు తీసుకెళ్లే విధంగా ఈరోజు భైంసా పట్టణంలో ఆయనకు పూలమాలలు వేసి ఆయన వర్ధంతిని జరుపుకుంటున్నాం. కానీ తెలంగాణలో తెలంగాణ రాష్ట్రం అనేటువంటి పేరును పలకడానికి ఒక మొట్టమొదటిసారిగా అమరుడైనటువంటి శ్రీకాంతాచారిని ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం గుర్తు చేసుకోకపోవడం అనేటువంటిది చాలా దుర్మార్గమైన విషయం. ఎందుకనంటే ఇతను బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ఆ శ్రీకాంతాచారి ఈరోజు ఈయన అమరుడైనాడు. కానీ ఇతని వర్ధంతి జయంతిలను మాత్రం ఎక్కడ కూడా రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా కానీ కనీసం ట్యాంక్ బండ్ పైన విగ్రహం కానీ ఇలాంటివి ఏవి కూడా చేయట్లేదు. మరి అదేవిధంగా శ్రీకాంతాచారి కుటుంబానికి ఇప్పటి వరకు అనేక రూపాలుగా వాళ్ళకు హామీలు ఇచ్చారు, ఏదో చేస్తామని చెప్పారు. కానీ వాళ్ళ కుటుంబానికి ఇప్పటి వరకు ఎలాంటి కూడా సంక్షేమ పథకాలు కానీ, కనీసం డబుల్ బెడ్రూమ్ కానీ, మిగతా సంబంధించినటువంటి ఆర్థిక పరిస్థితులు కానీ ఏవి కూడా వాళ్ళకి ఏవి కూడా రాజకీయ సంబంధించినటువంటి కానీ ఏవి కూడా ఫలాలు వాళ్ళకి ఇప్పటివరకు అందలేని పరిస్థితి మనకు కనబడతా ఉంది. అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి శ్రీకాంతాచారిని మర్చిపోవడం అనేటువంటి చాలా దుర్మార్గమైన విషయం. వెంటనే రాష్ట్ర ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి చాలా మంది అమరులైనటువంటి వాళ్ళు ఉన్నారు. తెలంగాణలో చాలా మంది అమరులైనటువంటి వారందరినీ ఈరోజు గుర్తించి వాళ్ళ సంక్షేమానికి పాటుపడిన వాళ్ళందరికీ కూడా సంక్షేమ పథకాలు అందించే విధంగా చేయాలి. అదేవిధంగా తెలంగాణలో ఏదైతే కేసు అయినటువంటి ఆ రోజు కేసు కేసు చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి పైన కేసు కూడా ఎత్తేసి వాళ్ళందరికీ కూడా పెన్షన్ సౌకర్యం కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. జై శ్రీకాంతాచారి, జై శ్రీకాంతాచారి, జై శ్రీకాంతాచారి, జోహార్ శ్రీకాంతాచారి, జోహార్ శ్రీకాంతాచారి, తెలంగాణ మొట్టమొదటి అమరుడైన శ్రీకాంతాచారి జోహార్ జోహార్. తెలంగాణ మొట్టమొదటి అమరుడైన శ్రీకాంతాచారి జోహార్ జోహార్.